ప్రేమ వర్షంలో తడుస్తూ మెట్ల మీద కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో నర్మదా అటువైపుగా వెళ్తూ ప్రేమను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ప్రేమ బయటన ఏం చేస్తున్నావు ఇంత వర్షంలో, పద లోపలికి వెళ్దామని చెప్పేసి అయితే తన చెయ్యిని తీసుకొని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం లేదక్క నేను లోపలికి రాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఏం జరిగింది, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏం జరిగిందో నీకు తెలియదా అక్క, ఆ బల్లి మనల్ని ఎంత బాధ పెట్టింది, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మాట్లాడనివ్వకుండా చేసింది, అలాగే మన నేను ట్యూషన్కి వెళ్తూ ఉంటే ఆ ట్యూషన్ విషయం కూడా ఇంట్లో చెప్పి ఎంత రచ్చ రచ్చ చేసింది, అవన్నీ మర్చిపోయావా నువ్వు, అవన్నీ మర్చిపోయి నువ్వు తనకి ఈరోజు సపోర్ట్ చేసావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అవునక్క ఈరోజు నువ్వు చేసిన పని నాకు అస్సలు నచ్చలేదు, అసలు నీతో మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు, నువ్వు నాతో మాట్లాడకక్క, అసలు నా దగ్గరకు కూడా నువ్వు రాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఆ వల్లి ఎంత టార్చర్ చేసిందో, ఎంత ఇబ్బంది పెట్టిందో అవన్నీ నువ్వు మర్చిపోయావేమో, నేను మర్చిపోలేదక్క, అయినా నువ్వు ఇలా మాటలు ఇలా మారిపోతావని నేను అస్సలు ఊహించలేదు కూడాను, నీతో నాకు మాట్లాడాలని లేదు, నీ దగ్గరికి రావాలని లేదు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ప్రేమ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేనంటే నీకు ఇష్టం లేదా, కనీసం నువ్వు నువ్వు నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడటం లేదా, ఎందుకు ప్రేమ ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అవునక్క నేను నిజంగానే చెప్తున్నాను, అసలు నువ్వు నాతో మాట్లాడకు, నీతో మాట్లాడాలని కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఈరోజు నువ్వు చేసిన పనికి నీతో మాట్లాడాలని లేదు, అసలు నీ వైపు చూడాలని కూడా లేదు, ఈసారి నుండి నా దగ్గరికి రాకక్క అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe.